తెలంగాణ, తెలంగాణ ఉద్యమకారుల ఆశయాలను.
జేఏసీ ఆధ్వర్యంలో సెప్టెంబర్ 12వ తారీఖు ఇందిరా పార్క్ దగ్గర మహాధర్నా కార్యక్రమం జరుగుతుంది కాబట్టి ఆ ధర్నా కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి ఈరోజు ఇక్కడ వాల్ పోస్టర్ ఆవిష్కరణ జరుగుతుంది. ఈ వాల్ పోస్టర్ ఆవిష్కరణ జరిగిన తర్వాత మరి ఈ ఉద్యమాన్ని, మహాధర్నాను ఏ విధంగా విజయవంతం చేయాలో దాని గురించి కూడా క్లుప్తంగా మనం మాట్లాడుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి తిరుమలగిరి మాజీ ఎంపీపీ, సామాజిక ఉద్యమకారులు, నాయకులు, అదేవిధంగా సామాజిక తెలంగాణ రాష్ట్ర కన్వీనర్ కందగట్ల మల్లన్న గారిని మాట్లాడవలసిందిగా మేము కోరుతున్నాం.
జోహార్లు తెలంగాణ ఉద్యమం మన వీరులకు. మిత్రులారా, ఈరోజు మరి దశ పోరాటాలు చేసినా మళ్ళా ఇంకా కూడా ఉద్యమకారుల యొక్క ఆశయాలను కొనసాగటం లేదు. ఈ తెలంగాణకు సాయుధ తెలంగాణ పోరాటం జరిగింది. నాడు నైజాం కృష్ణ నైజాం పారపోయినా మళ్ళీ ఆంధ్ర పెత్తందారుల నుంచి తెలంగాణ ఆంధ్ర పెత్తందారుల వ్యతిరేకంగా పాలకులు అట్లనే కూడా అన్ని మలిదశ ఉద్యమాలు చేసినా కూడా ఇంకా ఉద్యమకారుల యొక్క ఆశయాలు నెరవేరలేదు. అందుకని ఇప్పటికీ కూడా తెలంగాణ కూడా విముక్తి కలగలేదు. ఈ యొక్క తెలంగాణకు జరిగిన మన యొక్క బహుజన పోరాటం ద్వారా తెలంగాణ విముక్తి చేయాలని, అట్లానే ఈరోజు మరి తొలిదశ మలిదశ ఉద్యమాలలో పాల్గొన్న అమరుల కుటుంబాలకు, అట్లనే పాల్గొన్న ఈ రోజు సజీవంగా ఉన్న మరి ఈ యొక్క ఉద్యమకారులకు వారి యొక్క ఆశయాలు నెరవేరేటట్టుగా, వారి కలలు నెరవేరేటట్టుగా ఈ యొక్క గవర్నమెంట్ పై ఒత్తిడి తీసుకొచ్చి ఈ గవర్నమెంట్ కు మెడలు వంచి మరి తప్పనిసరి కూడా రేపు 12వ తారీఖు జరగబోయే కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున జయప్రదం చేయాల్సిందిగా మిత్రులకు విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన వేదికకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జోహార్లు తెలంగాణ ఉద్యమంలో అమర వీరులకు.
అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి సిపిఎం పార్టీ సీనియర్ నాయకులు కడలి వెంకన్నని మాట్లాడవలసిందిగా మేము కోరుతున్నాం.
జోహార్లు తెలంగాణ అమర వీరులకు. సాధిస్తాం తెలంగాణ అమర వీరుల ఆశయాలను. మిత్రులారా, సెప్టెంబర్ 12న ఇందిరా పార్క్ జరిగే ధర్నా కార్యక్రమాన్ని విజయవంతం చేయడం కోసం ఈరోజు మలిదశ ఉద్యమకారుల ఆధ్వర్యంలో ఈ పోస్టర్ రిలీజ్ కార్యక్రమానికి ఆహ్వానించిన ఈ నిర్వాహకులకు, అదేవిధంగా పిలవగానే వారి అమూల్యమైన సమయం వెచ్చించి వచ్చేసినటువంటి వివిధ సంఘాల నాయకులకు మీ అందరికీ పేరు పేరున నమస్కారాలు, కృతజ్ఞతలు.
తెలంగాణ మలిదశ తెలుగుదేశ ఉద్యమమే కాకుండా ఆనాడు సాయుధ తెలంగాణ పోరాటం నుండి ఇప్పటి వరకు కూడా చూస్తే అనేక మంది ఎస్సీ, ఎస్టీ, దళితు వెనుకబడ్డ వర్గాలే ప్రాణాలు అర్పించిన వారే, త్యాగాలు చేసిన వారే, అనేక ఉద్యమాలు నిర్మించిన వారే తప్ప మరి ఇంకోటి కాదని ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. అందుకనే ఈ తెలంగాణ అనేక మంది ప్రాణాలు అర్పించి సాధించుకున్న తెలంగాణ ఇది సామాన్య వ్యక్తుల తెలంగాణ కాదు, దొరల భూస్వాముల తెలంగాణగా వారికి అప్పచెప్పబడ్డది. అందుకనే సామాజిక తెలంగాణ కావాలంటే మరొకసారి ఉద్యమం చేయక తప్పదని సందర్భంగా తెలియజేస్తూ ఈ ఉద్యమకారుల ఏ అయితే ప్రవేశపెట్టినటువంటి డిమాండ్లు ఉన్నాయో వీటిని ప్రభుత్వాలు తక్షణమే అమలు చేయాలని, అమలు చేసేంత వరకు పోరాటాలు నిర్వహిస్తామని, ఈ పోరాటాలకు మేము సంపూర్ణమైన మద్దతు తెలియజేస్తామని చెప్పేసి ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి సామాజిక ఉద్యమకారులు, బీసీ సంక్షేమ సంఘం సీనియర్ నాయకులు చేను సీనియర్ మాట్లాడవలసిందిగా మేము కోరుతున్నాం.
ఏంట్రా?